Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటో తెలుసా? ఈరోజు అయితే ఇరవై కేజీల chicken curry, అది కూడా ఫంక్షన్ స్టైల్లో ఎలా చేయాలో చెప్పేస్తాను, చూసేయండి. మా ఇంట్లో అయితే బర్త్డే పార్టీ అనమాట. సో అందుకని చెప్పి chicken curry అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో ప్రాసెస్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే పెద్ద బాండి పెట్టుకొని ఆయిల్, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. సో అవి బాగా ఫ్రై అయ్యాక మన చికెన్ అయితే మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని తీసుకొచ్చి ఇందులో వేసేసి మంచిగా అయితే ఫ్రై చేసేయాలి. సో చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా మంచిగా బయటికి రావాలి, అంతవరకు అతను కలుపుతూనే ఉన్నాడు. అలాగే చికెన్ కూడా బాగా కుక్ అవ్వాలి కదా, అందుకని చెప్పి చాలా ఎక్కువ క్వాంటిటీలో కాబట్టి మంచిగా అయితే ఫ్రై చేస్తున్నాడు. అలాగే ఇందులో స్పెషల్ ఐటమ్ ఏంటో తెలుసా? కొబ్బరికాయ ముక్కలు అయితే అలానే యాడ్ చేసేసారు. అందులో ఏం కొట్టలేదు, ఏం చేయలేదు, అలా చిప్పతో సహా అందులో యాడ్ చేసేసారు. సో చికెన్ మంచిగా ఫ్రై అయ్యాక అందులో కల్లుప్పు అయితే వేసుకున్నారు. అలాగే చికెన్కి సరిపడంత పసుపు, కారం వేసుకొని బాగా ఫ్రై చేసి కొంచెం వాటర్ అయితే వేసేసి ఇంకా ఉడకపెట్టేశారనమాట. ఇంకేముంది, మన టేస్టీ chicken curry అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం మసాలా వేసుకొని అయితే దించేశారు. అసలు taste అయితే ఎంత బాగుందో, ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది కదా, అలాగే taste కూడా చాలా బాగుంది. అందరికీ కూడా వంటలు చాలా బాగా నచ్చాయి అనమాట. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేసేయండి, taste అయితే చాలా బాగా వస్తుంది. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, కుదిరితే లైక్ కూడా చేయండి, వీలైతే కామెంట్ కూడా పెట్టండి.